ఎనిమిది లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆస్తులు, అక్రమాస్తులు ఉన్నాయి. నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఆనాడు సిబిఐ చెప్పింది. That is on record. అతనిపై వేసిన పదకొండు ఛార్జ్ షీట్లో కూడా సిబిఐ సుస్పష్టంగా చెప్పింది నలభై మూడు వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని అతను కొట్టేశాడని ఈ రోజున వాడుకలో ఉన్నది. నేనంటున్నాను, నేను రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు ముఖ్యమంత్రిగా రెండు వేల నాలుగు ఎలక్షన్లో ఆయన ఎన్నికల అఫిడవిట్ వేశారు. అందులో నా ఆస్తులంతా కూడా ఒక కోటి డెబ్బై ఆరు లక్షలు మాత్రమే. ఆనాడు తన తండ్రి జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి సంపాదన ఆస్తులు ఒక లక్ష డెబ్బై ఆరు వేల రూపాయలు మాత్రమే, అంటే రెండు కోట్లు కూడా లేవు ఆనాడు ఆస్తి. ఈనాడు మీకు జగన్మోహన్ రెడ్డి గారు మీరు వేసిన అఫిడవిట్ రెండు వేల ఇరవై నాలుగులో అంటే మొన్న ఎలక్షన్లో మీరు వేసిన అఫిడవిట్ ఇది. అది రెండు వేల నాలుగులో, ఇది రెండు వేల నాలుగులో మీ నాన్నగారు చూపించిన ఆస్తి ఒక లక్ష డెబ్బై ఆరు వేలు. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న జరిగిన ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో, మే నెలలో జరిగిన ఎన్నికల్లో ఎఫిడవిట్ వేశారు. మీరు ఆస్తుల చిట్టా మీవి మాత్రమే. ఎంత మీది? ఏడు వందల యాభై ఏడు కోట్ల అరవై ఐదు లక్షల మూడు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయి. మామూలు అయితే గుండెకి చేస్తాడు. ఆ రోజున అసలు మీకు ఆస్తులు వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డికి రెండు వేల నాలుగులో ఉన్న ఆస్తులు ఒక కోటి డెబ్బై మూడు లక్షలు. జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆస్తులు రెండు వేల నాలుగులో కోటి డెబ్బై మూడు లక్షలు, రెండు వేల ఇరవై నాలుగుకి అంటే ఇరవై సంవత్సరాలు వచ్చేటప్పటికి ఏడు వందల యాభై ఏడు కోట్ల అరవై ఐదు లక్షలు. ఇది సంభవమా? ఇది జరుగుతుందా? టాటాలు, బిర్లాలు, అంబానీలు, నిన్నగాక మొన్న రతన్ టాటా గారు, వీళ్ళ ఆస్తులు కూడా ఈ రేషియోలో పెరగలేదే. మీ ఆస్తులు ఎక్కడ ఎలా పెరిగినాయి? ఇన్ని అక్రమ ఆస్తులు సంపాదించడం వల్లే ఈ రోజున కుటుంబ వ్యవస్థను కూడా చిన్న భిన్నం చేసి చెల్లి, తల్లి, కొడుకు అన్న ఈ బంధాలు లేకుండా, ఈ సంబంధాలు లేకుండా రోడ్డుకెక్కారు జగన్మోహన్ రెడ్డి గారు.